దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నిన్ను విడిపిస్తాను, వర్ధిల్ల చేస్తాను అంటూ ఉన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల్లో బంధింపబడి ఉన్నావో, ఎలాంటి యొక్క టార్చర్ చేత, మాటల చేత నీవు కుమిలిపోతూ బాధపడుతూ ఒంటరిగా బంధింపబడి ఉన్నావో, నీవు నువ్వు దేవుని దగ్గరికి రా. నిన్ను దేవుడు విడిపిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే రక్తస్రావణము కలిగినటువంటి స్త్రీ దేవుని దగ్గరకు వచ్చింది, నమ్మకంతో వచ్చింది, విశ్వాసంతో వచ్చింది. ఆ బిడ్డకు విడుదల జరిగింది. కనాను స్త్రీ తన కుమార్తె నిమిత్తమై ఎక్కడ ఉన్నాడా యేసు అని చూసి యేసు దగ్గరికి వచ్చింది. తన బిడ్డకి విడుదలని తెచ్చుకున్న దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు కూడా దేవుని మందిరానికి రండి. నీవు నీ కుటుంబము దేవుని మందిరానికి వెళ్ళండి. దేవుడు మీకు కావాల్సినవి ఇస్తాడు. మీకు ఏదైతే మీరు బందీలో ఉన్నారో బంధింపబడ్డ మిమ్మల్ని విడిపిస్తాడు. ఆర్థిక సమస్యలతో బంధింపబడుతూ ఉన్నారా? అనారోగ్య పరిస్థితుల్లో బంధింపబడుతూ ఉన్నారా? సమాధానము లేక, సంతోషము లేక బందీలో ఉన్నట్టుగా ఉంటూ ఉన్నారా? ఆయన యొద్దకి రండి, మిమ్మల్ని విడిపిస్తాడు, మిమ్మల్ని వర్ధిల్ల చేస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. మొదటి దిన వృత్తాంతములు పదహారవ అధ్యాయము ముప్పై ఐదో వచనములో, దేవా మా రక్షక మమ్మును రక్షించుము, మమ్మును చేర్చుకొనుము. దేవుని సన్నిధానానికి వెళ్ళినటువంటి నీవు ఆ రీతిగా, దేవా మమ్మల్ని చేర్చుకొనుము, మమ్మల్ని రక్షించుము, మా రక్షక అని నువ్వు దేవుని సన్నిధానం ప్రార్థించినట్లయితే ఆయన నిన్ను రక్షిస్తాడు. దేవుని బిడ్డలారా, కాపాడుతాడు, స్వస్థతనిస్తాడు, విడుదలనిస్తాడు, విజయమునిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు కూడా వాక్యం సెలవిస్తా ఉంది. అందుకనే దిన వృత్తాంతము మొదటి గ్రంథము పదహారో అధ్యాయము ముప్పై ఆరో వచనములో, మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు, నిన్ను స్తుతించుచు అతిశయించునట్లు అన్యజనుల వశములో నుండి మమ్మను విడిపింపుము అని ఆయనను బతిమాలుకొనుడి. దేవుని సన్నిధానికి వచ్చిన మీరు, మా రక్షక మమ్మను రక్షించుము, అన్యజనుల వశములో నుండి మమ్మను విడిపింపుము అని ఆయనను మీరు బ్రతిమిలాడుకోండి, అడగండి, గోజాడండి, ఆయన పాదములు పట్టుకోండి. ఆయన పాదములు విడిచిపెట్టకుండా ఆయన నీకు దొరుకు కాలములా నువ్వు గట్టిగా పట్టుకొని ఆయన అడిగినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో ఆయన విడుదలనిస్తాడు.
కీర్తనలు అరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనముల వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయువాడు. అవును దేవుని బిడ్డలారా, మందిరానికి వెళ్ళి నువ్వు ఆ రీతిగా ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా నీకు విడుదల, దేవుని యొక్క ఆశీర్వాదమును, ఆయన వర్ధిల్ల చేసే విధానమును కూడా మీరు పొందుకుంటారు. దినవృత్తాంతములు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమ బలమును యెహోవాకు చెల్లించుడి. అవును దేవుని బిడ్డలారా, మందిరానికి వెళ్ళండి. కుటుంబములారా యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, యెహోవాకు ఆరాధన చేయండి, మహిమపరచండి, ఘనపరచండి, పొగడండి, స్తుతించండి, స్తోత్రాలు చెల్లించండి. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మీరు చేసినప్పుడు ఆయన మిమ్మల్ని విడిపించి బహుగా వర్ధిల్ల చేసి మిమ్మల్ని విస్తరింపజేయునుగాక. ఆమేన్.